హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం కుక్కర్లో వితిన్ 10 మినిట్స్లో రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ ఎంతో రుచిగా ఉండే ఆలు మేతి కర్రీని చాలా తక్కువ టైంలో హెల్తీగా అండ్ ఈజీగా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇది దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటుంది అండ్ ప్రిపరేషన్ కూడా చాలా తక్కువ టైంలో కుక్కర్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికోసం ముందరగా మనం ఒక కుక్కర్లో ఒక 3 నుండి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోవాలి. దానిలో కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సరిపోతాయండి. వేసుకుని కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక 2-3 ఎండుమిర్చిని మనం మధ్యలోకి కట్ చేసి ముక్కల్లా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఆవాలు అండ్ జీలకర్ర చిటపట్లాడిన తర్వాత దీనిలో మనం ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా తరుక్కుని వేసుకోవాలి. అంటే పొడుగ్గా ఉండేలాగా తరుక్కుని దీనిలో వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉల్లిపాయల్ని సాట్ చేసుకోవాలండి. ఉల్లిపాయని కొద్దిగా మెత్తబడిన తర్వాత దీనిలో మనం ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. బంగాళదుంపని విడిగా కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా 2 నిమిషాల తర్వాత దీనిలో ఫ్రెష్గా గ్రేట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి అండ్ కొద్దిగా ధనియాల పొడి ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా, రుచికి సరిపడా ఉప్పు అండ్ మన రుచికి సరిపడా కారం, కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. మనం ఈ మసాలాలని మాడనివ్వకూడదు. సో ఇలా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న మేతిని బాగా వాష్ చేసేసుకుని దీనిలో వేసేసుకోవాలండి. మనం ఈ మేతిని చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లో ఇందులో ఉండే అన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ని ఈ రకంగా మనం కుక్ చేసుకుంటే మనం గెయిన్ చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రెష్ మేతిని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక 3 to 4 table spoons దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ వేయద్దు. సో ఇలా ఒక 3 to 4 table spoons వేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసి బాగా లో ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ రానిచ్చుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఎక్కువ వాటర్ లేకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు మేతి కర్రీ మనకి ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.